హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ప్రపంచంలో ఎవరు చెప్పని అద్భుతాలు చెప్తాను. వీడియో ఎవరి మ్యాప్ కదా. ఇప్పుడు భూమి ఒకప్పుడు ఒక రెండు లక్షల సంవత్సరాలు అంటే నాలుగు లక్షల సంవత్సరాల ముందు కలిపి ఉన్నది, ఏదో ఒక సంవత్సరాలు అనుకోండి. ఓకే, ఇక్కడ ఏమంటున్నారు, ఈ ఆఫ్రికా నుంచి ఇడిపి వచ్చి ఇండియా ఢీకొన్నదే, అందుకు ఇక్కడ హిమాలయాలు ఏర్పడదు. రాంగ్. ఓకే, తర్వాత చెప్తా. ఎప్పుడైనా కానీ ఒక పేసి నుంచి ఇప్పుడు మనము ఓకే కొంచెం మట్టి వేసినామనుకో కార్నర్లో ఇడిపోతూ ఉంటాయి, మధ్యలో ఇడిపోదు కదా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కార్నర్లే కరిగిపోతూ ఉంటాయి, అవి ఇరిగిపోయి కొండలు కొండలు పీస్ జరిగిపోతాయి, మంచుగడ్డ అయినా ఏదైనా ఒకటి. ఇక్కడ చూసారా, ఇప్పుడు మన ఇండియా పక్క పెట్టండి ఇది. ఓకే, ఇది ఇది ఈ గ్యాప్ ఇక్కడ ఉంది కదా, ఇది దీది అంటే ఇది కలిపి ఉన్నది. ఇలా ఇడిపినప్పుడు ఇది జారిపోతుంది కదా, ఇది వెళ్ళిపోయినప్పుడు చూసారా ఈ హైట్ తగ్గుతూ కోసుగా ఇలా వచ్చింది. ఈ షేప్ సేమ్ మ్యాచ్ అయిపోతుంది. ఇది కూడా ఇక్కడ ఉన్నది. ఓకే, ఇప్పుడు ఏమవుతుంది, ఆ గడ్డ నుంచి ఈ వీటిలో పార్ట్ ఇడిపోయింది. ఇది చూసారా, ఇది కూడా ఓకే. ఇది ఇక్కడి నుంచి ఈ బెండు, ఈ బెండు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది దీనిది అంటే ఇట్లా వచ్చింది, అంటే ఇట్లా కార్నర్ ఇట్లా జరిగింది. అంటే ఇక్కడ ఇంత గ్యాప్ అనేది చూసారా, ఈడ ఎక్కడ ఈడ ఈడ ఎంత గ్యాప్ అయితే వస్తుందో అది ఈడ వాటర్ మధ్యలో గ్యాప్లు వచ్చింది చూసారా. అంటే ఈడ మెత్త మెత్తగా ఇది ఇట్లా జరిగే కొద్దీ లూజ్ అయిపోయి కింద నుంచి ఈ పలసగా వచ్చేసి ఇవి జరిగిపోయినాయి. ఓకే, ఇది చూసారా, ఇది భూమి ఎత్తు అనేది ఈ ఏదైతే దీ ఉందో ఇది ఇక్కడది. ఇది ఇట్లా జరిగేటప్పుడు వాటర్లో ఇది ఇలా జరుగుకుంటూ వచ్చేసింది. ఈ పార్ట్ అనేది ఇలా జరిగిపోయింది, బయటకు వచ్చేసింది. దాని నుంచి ఇంకా ఇది బయటకు లాగేసింది. ఇప్పుడు మన మన ఇండియాకి వద్దాము. శ్రీలంక ఒకప్పుడు ఇండియాలో ఈ పార్ట్ ఇది ఇక్కడున్నదే ఇలా జారుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చే కొందికి ఇవి అంటే రాక్షస గోళాలు చనిపోయినప్పుడు మళ్ళీ వేరే శకలాలు వచ్చి ఢీకొన్నప్పుడు ఇవి ఏర్పడ్డాయి హిమాలయాలు అనేవి. అంతేగాని ఇక్కడి నుంచి వచ్చి దీన్ని అంటే ఏదైనా కానీ బలంగా lorry lorry bus bus train train ఢీకొంటే ఇటు పెరిగిపోతుందా అంతే అంత సీన్ లేదు. ఎందుకంటే ఇది బలంగా ఎంత చూడి మొత్తం ఇంత బలంగా ఉన్నదాన్ని ఇది ఇండియా ఈ రోజు అనేది అంత కొట్టి అంత సీన్ లేదు. కొడితే ఇక్కడ కూడా కావాలి. ఏదైతే ఇప్పుడు ఇండియా ఒకటే వచ్చింది, ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడే ఉంది కదా, ఆల్రెడీ భాగంలోనే ఉంది కదా, అంటే ఇది రాంగ్. ఎందుకంటే ఇక్కడ కూడా కొండలు ఏర్పడాలి కదా, ఇక్కడే ఎందుకు అవుతాయి, మొత్తం కావాలి రౌండ్గా. ఇప్పుడు సీ తప్ప రిమైనింగ్ మొత్తము హైట్ కావాలి. అంటే హిమాలయాలు కాకుండా ఇక్కడ బంగ్లాదేశ్ కావాలి హైటు, ఇటు ఆఫ్ఘనిస్తాను హిమాలయాలు రావాలి ఇండియాకి వస్తే, అంతే కదా.
ఇప్పుడు బాల్య పడితే మూడు పక్కల అవుతుంది కదా, వన్ సైడే కాదు కదా. కాబట్టి అది రాంగ్. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇది శ్రీలంక కూడా ఇలానే ఉంది. ఏదైనా కానీ మనం ఐస్ ముక్క కానీ వాటర్ కానీ తెప్పేసి కార్నర్లో ఇరిగిపోయి అవి బయటికి వెళ్ళిపోతాయి, మధ్యలో వెళ్ళిపోదు. అంటే మనం సైంటిస్టులంతా రాంగ్ ఎస్టిమేషన్ అనేది గెస్ చేశారు, అది తప్పు. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. చూసి ఈ పీస్ చూసి ఈ పీస్ చూసి ఇది ఇది జరిగింది. ఇక్కడ మధ్యలో ఈ ఆఫ్రికా అనేది విడిపోయింది, అంటే ఈ భాగం నుంచి ఇట్లా కిందకు జారిపోయింది అంతే. ఇప్పుడు ఏదైనా కానీ ఇది కూడా ఇది జాయింట్ కలిసే ఉండేటివి, ఇది కూడా ఇది ఇట్టిట్టే ఉండింటుంది, అది ఇట్లా కిందకి వచ్చేసాయి. ఈ వాటర్ ఐస్ ఎప్పుడైతే కరుగుతూ ఉం కరిగిపోయాయో కింద ఫస్ట్ అంటే ఫస్ట్ భూమి ఏర్పడినప్పుడు మండనే కొన్ని లక్షల సంవత్సరాలు ఐస్ లాగా ఉన్నాయి. దాని మీద మళ్ళీ ఢీకొన్నప్పుడు ఏదైతే మనం ఇస్ఫం భూమి అంటున్నామో ఆ వేరే సెకండ్ టైం ఢీకొన్నప్పుడు ఐస్ కింద పైన ఈ మట్టి అనేది భూమి ఏర్పడింది కాబట్టి ఇవి ఈజీగా వాటర్ కరిగే కొద్దీ ఇలా ఖండాలు విడిపోయాయి. సింపుల్ లాజిక్ అంతే. దానికి ఏవో అబ్బా ఏదో సాధించాము ఏదో చేసాము అని చెప్తాను. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, భూమి అంటే మన ఎర్త్ కూడా వేరే విశ్వంలో ఒక విశ్వం నుంచి వచ్చినవే. వాటర్ అనేవి విశ్వం మొత్తం అన్ని గ్రహాల్లోనూ ఉండొచ్చు, కొన్ని గ్రహాలు ఉండకపోవచ్చు. జీవులు కూడా మన భూమి మీదే కాదు, మనుషులు మనిషి ఒక గ్రహాంతరవాసి అనేది వాస్తవం. ఎవరు జీర్ణించుకోలేరు. ఎందుకంటే ఇక్కడ జీవం అనేది ఏది కొత్తగా క్రియేట్ కాలేదు. అంటే వేరే గ్రహశకలాలు వచ్చి భూమి ఏర్పడ్డాయి కదా, అవి కూడా వేరే తావు కదా. ఇప్పుడు వాటర్ అనేది ఇటుకు ఏర్పడలేదు, అంటే విశ్వం నుంచే వచ్చింది వాటర్ కానీ, ఇందులో మట్టి గడ్డి తేడా ఏదైనా మూలకాలు అంటాం కదా, పదార్థాలు ఏదో వన్ నైంటీనో ఎన్నో ఉంటాయి, అవన్నీ కూడా ఇక్కడ కొత్తగా క్రియేట్ అయితే ఏం కాలేదు. Simple logic. విశ్వంలో మనిషి ఎవరు? గ్రహాంతరవాసి. తర్వాత ఇప్పుడు సెకండ్ టైము థర్డ్ టైం ఎప్పుడో ఢీకొన్నప్పుడు మనిషి ఆనవాళ్ళు వచ్చాయి కాబట్టి అలా బతికేసాం, అంతే సింపుల్. దీనికోసం మన వాళ్ళు చించేసుకుంటూ ఉంటారు. ఇది వాస్తవం. భలే బాగుంది కదా. రియల్ చెప్తే ఎవరు నమ్మరు, కానీ పిచ్చోడు అంటారు. Don't worry, ఇది నిజం. అందుకే నిజం తెలుసుకోవడానికి ఇంకా లక్షల సంవత్సరాలు పడుతుంది. మనం ఏం చేస్తాం. అదే ఫ్రెండ్స్. Okay, bye bye. ఏమన్నా కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి వీడియోని.